అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ఈరోజు క్యాలెండర్లో వాక్య భాగం చూసినట్లయితే, ఇజ్రాయేలు కన్యక నీవు కట్టబడునట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురలను వాయింతు, సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు అని మనం చూస్తాం. అంటే సంభ్రమపడువారి నాట్యములో కలిసెదవు, నేను నీకు కట్టెదను అని యిర్మియా ముప్పై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో చూస్తున్నాం. సంభ్రమము అంటే సంతోషభరితమైన జీవితము లేక హృదయము మళ్ళీ కట్టబడుట. కట్టబడినప్పుడు సంతోషమైన హృదయం కలిగి ఉండాలి అనేది చాలా ప్రాముఖ్యం. మరలా కడతానంటారంటే పోగొట్టుకున్నాం. ఏమండి, పోగొట్టుకున్నాం. అందుకే చాలామంది పోగొట్టుకున్నారు. ఏం పోగొట్టుకున్నారు తెలుసా మీకు? ఆత్మీయ జీవిత జీవితం. ఏమంటారు కీర్తనకారుడు? కీర్తన యాభై ఒకటి ఐదులో అనుకుంటా అంటాడు, ఐదో లేక ఎనిమిదిలో, రక్షణా ఆనందమును మరలా నాలో పుట్టించుము అంటాడు. ఎందుకు? పోయింది, కట్టబడింది, ఇవ్వబడింది, పోగొట్టుకున్నారు. అందుకే ఆ ఒక కష్టంలో, ఆ ఒక బాధతో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అందుకే మన జీవితంలో సంతోషభరితమైన హృదయము లేక జీవితము చాలా అవసరం. అందుకే మీ హృదయం ఎప్పుడూ సంతోషించండి, మరలా చెప్తాను, మీరు సంతోషించండి అని పౌలు గారు కూడా సంఘానికి చెప్తారు. అయితే సంఘము ఈ రోజుల్లో లేక దేవుని ప్రజలు ఈ రోజుల్లో తమ హృదయంలో లేక ఆ రక్షణ ఆనందాన్ని పోగొట్టుకున్నారు. సంతోషిస్తున్నారు. సంతోషించే విషయంలో చాలా విషయాలు ఉన్నాయి. ఓ బా, ఎన్ని విషయాల్లో పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ఎంతో సంతోషిస్తారు. ఏది భూ సంబంధమైన వాటిలో, దాంట్లో దీంట్లో, వస్తువుల్లో, మటీరియలిస్టికలీ అనేకమైన వాటిలో సంతోషిస్తారు. అయితే నిజంగా మన సంతోషం, ఆనందం దేంట్లో ఉండాలో? రక్షణ ఆనందం. రక్షణ అనే ఒక ఆనందంలో, సంతోషంలో మనము ఉండాలి. అప్పుడే మన జీవితంలో గొప్ప అనుభవం లేక గొప్ప మార్పు మన జీవితంలో మనం అనుభవిస్తాం. ఈ సామెతలు గ్రంథంలో సంతోష హృదయం గురించి అక్కడ మూడు మాటలు చెప్పబడింది. మొట్టమొదటిగా మనం చూస్తాము, సామెతలు పదైదో అధ్యాయం పదమూడో వచనంలో ఏం రాయబడిందంటే, సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖముల వలన ఆత్మ నలిగిపోను. నీవు దుఃఖంలో ఉంటే ఆత్మ నలిగిపోతుంది. అయితే హృదయంలో ఏ సంతోషం ఉండాలి, ఏ ఆనందం ఉండాలి? రక్షణ ఆనందం, రక్షణలో ఉన్న ఆనందం, ఆత్మీయతలో ఉన్న ఆనందం, దేవునితో గడిపే ఆ వాక్యంలో ఉన్న ఆనందం, పరిశుద్ధాత్మ దేవునిలో ఆనందించేది, అది చాలా అద్భుతంగా ఉంది. అందుకే నీ జీవితంలో నాట్యమాడాలంటే ఏంటి? సంతోషించే వారితో, సంభ్రమం చేసేవారితో నాట్యమాడడం. హృదయం బాగలేదు, మనో దుఃఖం ఉంది, ఆత్మ నలిగిపోతుంది. హృదయ సంతోషం ఉంటే ముఖమునకు తేటనిచ్చును. ముఖం ఈ రోజుల్లో చాలా విశ్వాసుల ముఖంలో తేట లేదు. ఏముంది? వాడిపోయిన ముఖాలు. అందుకే ఏమేమో పోసుకుంటున్నారు, ఏమేమో చేసుకుంటున్నారు. అది భూ సంబంధమైన వారితో పూసుకుంటే పోసుకుంటే వచ్చే తేటతనం కాదు అది. అది ఆత్మీయ ఆత్మతో హృదయ సంతోషము కలిగితే నీవేం పూసుకునే అవసరం లేదు, నీ ముఖము తేటగా ఉంటుందన్నమాట. అందుకే దేంతో నీ ఆత్మ మనో దుఃఖంలో ఉంది, ఏ విషయంలో దుఃఖపడుతున్నావు? నీ దుఃఖము ప్రభు తెలుసు, నీ కన్నిటిని ప్రభు తెలుసు. వాటిని నీ మీద వేసుకొని మనస్సు దుఃఖపరుచుకొని ఆత్మ నలిగిపోయే విషయంలో ఏం లాభం లేదు. అందుకే ప్రభు చెప్తారు, అవన్నీ నా మీద వేసేయి, అవి నేను చూసుకుంటా అంటారు. అందుకే అలాంటి ఒక కృప ప్రభు ఇచ్చేటట్లు ప్రభుకు సమర్పించుకో. ఇంకా రెండోదికి చూస్తే అదే సామెతలు పదైదో అధ్యాయం పదైదో వచనంలో ఈ రీతిగా ఉంటుంది ప్రియులారా, బాధపడువాని దినములన్నీ శ్రమకరములు, సంతోష హృదయమునికి నిత్యము విందు కలుగును. చూసారా, నిత్యము విందు అంటే ఎవరికి? సంతోష హృదయం. బాధపడేవాడిని ఏమంటే దినములు బాధపడుతుంటారు కొందరు, రోజు బాధని ఏడిపే వాళ్ళది. వాళ్ళ దినాలు ఎట్లా అంటే శ్రమకరములు, సంభ్రమము వారిలో నాట్యం చేయరు, వాళ్ళు చేయలేరు. ఎందుకు? బాధలో ఉన్నారు. ఏం ఏం చెప్పాలండి, మాకు బాధలు ఉన్నాయి, చాలా బాధల్లో ఉన్నాం, బాధలు ఉన్నాం. అరే ఎన్ని రోజులు బాధలు? నీ బాధలన్నీ ఆయన భరించినాడు, నీ శ్రమలన్నీ ఆయన భరించినాడు, ఆయన మీద తన మీద వేసుకుంటున్నాడు. అందుకే ప్రియులారా, అవన్నీ ఆయనకి ఇచ్చేసి ప్రభు గొప్పగా నీ జీవితంలో కార్యం చేస్తాడు, ఆయన చూసుకుంటాడు. ప్రతిరోజు బాధపడే అవసరం లేదు.
బాధపడు వాని దినములన్నీ శ్రమకరమంట. సంతోషించే హృదయము నిత్యము విందు అంట. అందుకే నిత్య విందు, ప్రభులో విందు, ఆనందించు, ప్రభులో సంతోషించు. గొప్ప కార్యాలు ప్రభు నీ జీవితంలో చేస్తారు. మూడోదిగా మనం చూసుకున్నట్లయితే అదే సామెతలు పదిహేడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూస్తాం ప్రియులరా. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును. ఏమంట? సంతోష మనస్సు లేక హృదయము ఆరోగ్యకరణము అంట. ఆరోగ్యకరం, అది హెల్తీగా ఉంటుంది. ఏది? మన శరీరం, మన మనస్సు, మన జీవితం ఎప్పుడు సంతోషంగా ఉంటే. నలిగిపోయిన మనస్సు ఏమంట? ఎముకలకి ఎండిపోయేటట్లు చేస్తాయంట. అందుకే నలిగిపోవడము, బాధపడము, మనోదుఖము, ఇవన్నీ ఏం చేస్తుంటా? మనోదుఖము ఆత్మను నలిగింప చేస్తుంది. బాధపడువాడు శ్రమ, ప్రతిరోజు శ్రమలో ఉంటాడు. మరి నలిగిపోయిన మనస్సు ఎముకలకు హానికరము అని చూస్తాం. మన శరీరానికి హానికరం. అందుకే చాలామంది ఎముకలు శక్తి లేదు. ఎందుకు లేదు? నలిగి మనస్సు నలిగిపోయింది. దేంట్లో నలిగిపోయింది? ఏ విషయమందు నీవు నలిగిపోతున్నావు? ఏ విషయము ఏది నీకు నలిగింప చేస్తుంది? దేన్ని బట్టి నేను ఇంత నీ జీవితం నలిగిపోయింది? దాని నుండి బయటికి రా పిడా, బిడా, దేవుని బిడా, దాని నుండి బయటికి రా. ప్రభు నీకు తెలు చూస్తున్నాడు అవన్నీ. నీ నలిగిపోయే జీవితము, బాధపడే జీవితము, దుఃఖకరమైన నీ జీవితం ఆయనకంతా తెలుసు. ఆయన అన్నీ భరించినారు. ఎందుకు? నీ కొరకే. నీవు సంతోషంగా ఉండాలి, చాలా ఆనందంగా ఉండాలి అని ప్రభుకు తెలుసు. అందుకే ఆ కలువరి సిలువలో ఆయన చేసిన కార్యము ఎవ్వరు చేయలేరు జీవితంలో. అయినా శత్రువు ఏం చేస్తాడంటే మనం దుఃఖంలోనే ఉండాలి, బాధలోనే ఉండాలి, మన మనసు ఎప్పుడు నలిగే ఉండాలి. అది దేని కొరకు? అందుకే ఇది చాలా విషయం మంచిది. ప్రభు వాక్యంలో మనల్ని ఆదరిస్తుంది, బలపరుస్తుంది. దేవుని ఆత్మ మాకు పురికొల్పుతుంది, హెచ్చరిస్తుంది. దేటి నుండి బయటపడదాం, ప్రభు మనకు సమర్పించుకుందాం. ప్రభుకు చెప్పు నీ దుఃఖం, మనోదుఖం ఏంటో చెప్పు, బాధ ఏంటో చెప్పు, నలిగిపోయిన విషయాలు ఏంటో చెప్పు. ప్రభు వాటన్నిటిని తీసి సంతోషంతో నింపుతాడు. అందుకే చెప్తున్నాడు, సంభ్రమ పడు వారిలో నువ్వు నాట్యంతో కలిసిపోతావంట. అందుకే అలాంటి జీవితం ప్రతిరోజు ఇచ్చేటట్లు మనం ప్రభుకు సమర్పించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. జీవముగల తండ్రి, మీ నామము ప్రత్యేకంగా మీ వాక్యం, మీ సన్నిధిని బట్టి మీకు స్తోత్రాలు. అవును ప్రభువా, మా మనస్సు బహుభారంతో దుఃఖంలో ఉన్నాయి. మన మనస్సు ఎంతో, హృదయం ఎంతో బాధపడుతుంది, మనోవేదన ఉంది, మన జీవితము నలిగిపోతున్నాము, శ్రమకరంగా ఉంది. నలిగిపోవుటను బట్టి నా శరీరంలో, నా ఎముకల్లో ఎండిపోతున్నాయి, జీవం లేదు, సారం లేదు. ప్రభా, మమ్మల్ని కనికరించండి. మీ బిడ్డలు ఎందరైతే దుఃఖ మనస్సుతో నలిగిపోతూ దుఃఖాకాంతులై బాధపడుతున్నవారు, దేన్ని బట్టి నలిగిపోతున్నారో, దేన్ని బట్టి ఏ దుఃఖంలో ఏ బాధలో వారు బయటికి రాలేకపోతున్నారో ఈరోజు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, వారందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో విడుదల కలుగును గాక స్వామి. కృప చూపు, వారిని దయచూపు, వారిలో బలమైన కార్యం జరిగించు. చక్కగా వారు మీతో ప్రతిరోజు సంతోషించి వాళ్ళు మీలో నాట్యమాడేవారుగా, బహు సంతోషించేవారుగా ఉండేటట్లు సాయం చేయండి. ప్రభా, మీ బిడ్డలు ఆదుకోండి. నీవు దుఃఖపడు దుఃఖపు దినములు ఆగిపోయెను అని యెషయా ఇరవై అరవై ఇరవైలో చెప్పారు. నీ దుఃఖపడే దినములు సమాప్తమాయనని చెప్పారు. ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. వారిని అంతా కన్నీటిని తుడవండి, వారిని లేవనెత్తండి, బలపరచండి. ఎవరెవరు ఏ సమస్యలు బాధలు ఉండి చెప్పుకోపోతున్నారో వారిని మీరే కనికరించి కృప చూపించమని సమస్త ఘనత మహిమకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ బిడ్లారా.